Hi friends, welcome to homemade all rounder. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటని ఆలోచిస్తున్నారా? అదేనండి, మ్యాక్రోనీతో పాయసం. ఇది చాలా ఈజీ, అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు గ్లాసుల పాలు, రెండు గ్లాసుల నీళ్లు, ఒక గ్లాస్ మ్యాక్రోని, రెండు ఇలాచి, తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కొన్ని, ఒక గ్లాసు తురుముకున్న బెల్లం. మ్యాక్రోని దేనితో అయితే కొలుచుకున్నామో అదే దాంతో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మ్యాక్రోనీని నేను ఇటీ గ్లాస్తో కొలుచుకున్నాను కనుక మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా అదే గ్లాస్తో కొలిచి రెడీగా పెట్టుకున్నాను. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, ఇలాచి వేసి మిక్సీ పట్టి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దానిలో రెండు గ్లాసుల నీళ్లు పోసుకోండి. తరువాత దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగి వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోండి. అప్పుడే మనం మ్యాక్రోని వేసినా కూడా ముద్దవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయింది. దీనిలో ఒక కప్పు ముందుగా కొలిచి పెట్టుకున్న మ్యాక్రోనీని వేసి బాగా కలుపుకోండి. మ్యాక్రోని ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతాయి. మ్యాక్రోని ఉడికిందో లేదో తెలుసుకోవడానికి మధ్య మధ్యలో గరిటెతో తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా టెస్ట్ చేసి చూసుకోండి. మ్యాక్రోని సులువుగా కట్ అయితే ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీనిలో తురుముకున్న బెల్లం, అలాగే మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసి ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇది ఉడుకుతున్నంతసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూసారా, అప్పుడే సగం ప్రాసెస్ అయిపోయింది. చాలా ఈజీగా అనిపిస్తుంది కదూ. అందుకే నేను ఎప్పుడు రొటీన్గా చేసేలా కాకుండా ఈసారి భిన్నంగా ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది. దానిలో రెండు గ్లాసుల పాలు పోసుకోండి. తర్వాత ఈ పాలను మరిగేంత వరకు సుమారు ఒక పది నిమిషాల వరకు మరగనివ్వండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఏ రెసిపీ అయినా సరే దానికి టేస్ట్ రావాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి ఇన్స్టంట్ స్వీట్ రెసిపీ కావాలి అనుకున్నప్పుడు ఈ మ్యాక్రోని పాయసాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా అందరూ ఫిదా అవుతారు. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ చివరగా టేస్ట్ చేసి చూసుకొని స్టవ్ ఆపేయండి.
స్పూన్ పెట్టి స్పూన్ నిండా తీ.
అంతే, ఎంతో రుచికరమైన మ్యాక్రోని పాయసం రెడీ. మీరు ఎప్పుడైనా ఎవరికైనా స్వీట్ పెట్టాలనుకుంటే ఒకసారి ఈసారి ఈ పాయసాన్ని ట్రై చేసి చూడండి. మరి ఇంత మంచి స్వీట్ రెసిపీ చూపించిన మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.